Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా మనం ఈరోజు రాక్షసుడు అనే సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ సినిమాలో ఏం జరిగింది, సినిమా స్టోరీ ఏంటి, మెగాస్టార్ గారి జీవితంలో రాక్షసుడు అనే సినిమా ఎంత హిట్, దాంట్లో స్టోరీ బేస్ ఏంటి, చిరంజీవి గారికి ఈ సినిమా ఎంత పేరు తెచ్చిపెట్టింది, ఈ సినిమా మ్యూజిక్ కానీ డైరెక్షన్ కానీ నటన కానీ ఎలా ఉంది, ప్లస్ ఈ సినిమా కూడా యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల ఆధారంగా నిర్మించబడింది. మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. ఈ సినిమా గురించి విశేషాలు కనుక్కుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, నాగేంద్రబాబు గారు అరంగేట్రం డెబ్యూ అయిన సినిమా సార్.
డెబ్యూ అయిన సినిమా అండి.
డెబ్యూ అయిన సినిమా చిరంజీవి గారి సినీ జీవితంలో biggest hit, super hit songs ఉండే సినిమా సార్.
ఎస్, yes,
దీని గురించి విశేషాలు.
మోస్ట్ ఫేవరెట్ మూవీ అండి చాలామంది మెగాస్టార్ ఫ్యాన్స్కి. 1986లో రిలీజ్ అయింది. అప్పుడు 10th క్లాస్లో ఉన్నవాళ్ళు, 7th క్లాస్లో ఉన్నవాళ్ళు, కొంచెం సినిమాలు చూసి ఊహ తెలిసిన వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు, చిరంజీవి ఫ్యాన్స్ అందరికీ మోస్ట్ లవబుల్ మూవీ. ఏంటంటే చిరంజీవి గారి కెరియర్లో ఒక మైల్ స్టోన్ లాంటి మూవీ, చాలా అద్భుతమైన మూవీ. చాలామందికి ఇప్పుడున్న జనరేషన్ కూడా KGF cinema కానీ సలార్ సినిమా కానీ ఇప్పుడు వస్తున్నాయి ఆ కాన్సెప్ట్ తోటి. అంటే ఒక మదర్ కోసం పరితపించే కొడుకు, మదర్ని ఎలా అయినా సరే చేరుకోవాలి, నేను నా తల్లిని కలుసుకోవాలి. ఆ సినిమా చూడగానే సార్ ఫస్ట్ నాకు గుర్తొచ్చేది ఏంటంటే తల్లి కోసం తను పడే తాపత్రయం చూసి రావు గోపాలరావు గారు, సరే నీ తల్లిని నీకు చూపిస్తాను, నీ బొటన్ వేలు ఇస్తావా అని అంటాడు. నీ బొటన్ వేలు కోసిస్తావా నాకు అని అంటే అసలు ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా ఒక డైనింగ్ టేబుల్ మీద నుండి ఇట్లా కత్తి తీసుకుని ఇట్లా చేసుకోబోతున్నాడు ఏకలవ్యుడిలాగా.
ఏకలవ్యుల్లాగా
అంటే అంత డెస్పరేట్గా వాళ్ళ మదర్ కోసం పరితపించే క్యారెక్టర్ అనమాట.
మదర్ కోసం ఏమైనా ఆలోచించకుండా.
ఏమైనా చేయగలిగే క్యారెక్టర్ అది. ఎస్, మా favourite writer, most dynamic writer ఆయన చిరంజీవి గారితో ఎన్నో సినిమాలు చేశారు. అప్పట్లో నవలా నాయకుడు అని శోభన్ బాబు గారికి పేరుండేది. బట్ ఎప్పుడైతే యండమూరి గారి కాంబినేషను, కెఎస్ రామారావు గారు నిర్మాతగా, కోదండరామిరెడ్డి గారు, మెగాస్టార్ చిరంజీవి గారితో ఆ కాంబినేషన్ మొదలైంది. అప్పటి నుంచి చిరంజీవి గారికి కూడా నవలా నాయకుడు అని పేరు వచ్చేసింది. ఎందుకంటే ఇది కూడా చాలామంది ఒక సీరియల్గా సాగిందండి. నేను ఇవన్నీ చదువుకున్నాను, నేను ఇవన్నీ చదివాను నేను వీటి గురించి మాట్లాడే ముందు.
ఓకే.
ఆ సీరియల్కి కూడా విపరీతమైన స్పందన. వీక్లీ ఏదో చెప్పలేదు వాళ్ళు, వీక్లీలో అప్పట్లో మనకు ఉండేవి కదా, వీక్లీస్ ఉండేవి కదా, బాగా చదివేవాళ్ళు. ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి ఇవన్నీ వీక్లీస్ ఉండేవి. సూపర్ డూపర్ హిట్ అయిన మూవీ. నేను ఇప్పుడు చెప్పినట్టు ప్రభాస్ మూవీ సలార్కి అండ్ KGF సినిమాకి కూడా ఇన్స్పిరేషన్ ఏమో మేబీ అలాగే ఉంటుంది. నాకు తెలిసి KGF చూడండి, రియల్గా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆ చిన్న పిల్లోడప్పుడే ఒక దీవిలో తీసుకెళ్ళిపోయి అక్కడ వెట్టి చాకిరీ చేయించడం, వంకచెక్క రామ్మోహన్ రావు అనుకుంటా, VR అనే అతను వీళ్ళ మీద దాష్టికాలు చేస్తూ అక్కడ ఉన్న బాల కార్మికుల్ని ఇది చేస్తూ వాళ్ళ ముసలి వాళ్ళు అయిపోయిన దాకా వాళ్ళని అలాగే చేయటం, ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళని కాల్చి అవతల పడేయటం ఆ దీవిలో. ఆ దీవి ఎక్కడుంది? ఒక అండమాన్ నికోబార్ దీవి లాంటి ప్లేస్ అన్నమాట. సో అక్కడి నుంచి తప్పించుకొని వీళ్ళు రావడం వచ్చిన తర్వాత విలన్కి కన్నడ ప్రభాకర్ చేశారు. ఆ విలన్కి ఎదురు తిరగటం, ఈ నేపథ్యంలో రావుగోపాలరావు గారు కలవటం, ఆయనతోటి కలిసి ట్రావెల్ చేయటం chiranjeevi గారు. ఇందులో రావుగోపాలరావు గారిది చాలా సాఫ్ట్ క్యారెక్టర్, అంటే పాజిటివ్ క్యారెక్టర్ అనమాట. సో ఇది స్థూలంగా కథ.
సార్, ఈ సినిమాలో నాగేంద్రబాబు గారు మొదటిసారిగా చిత్రంలో నటించారు. ఆయనతో కలిసి అడవిలో బయటకు వస్తారా? ఆయనతో స్నేహం అడవిలో ఆయనతోనే స్నేహం.
ఎస్ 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 ఆయన పేరు సింహం ఈ సినిమాలో, నాగబాబు గారి పేరు. తనతోటి ఆ దీవిలో నుండి బయటపడడం అనేది కథ. ఈ సినిమా చాలామంది కోటాను కోట్ల మంది చూసుంటారు. సినిమా ఇప్పటికీ టీవీలో వస్తూనే ఉంటుంది రెగ్యులర్గా. పాటలు కూడా సూపర్ డూపర్ హిట్. ఒక దీవిలో ఒక పిల్లోడిని బానిసగా వెళ్తాడు, అంటే chiranjeevi ని బానిసగా ఒక అతను దీవిలో వదిలేస్తే కట్టు బానిసగా అతను పెరిగి పెద్దవాడైన తర్వాత దీవిలో నుండి ఎలా బయటపడ్డాడు, తర్వాత కన్నడ ప్రభాకర్ వంకచెక్క రామ్మోహన్ రావు అతని మీద ఎలా పగ తీర్చుకున్నాడు, అతను తల్లిని కలుసుకున్నాడా లేదా చివరికి chiranjeevi గారు అనేది స్థూలంగా కథ. అయితే ఇది చెప్పే ముందు నాగబాబు గారి పేరు ఇందులో విచిత్రంగా సింహం అని ఉంటుంది. ఆయన డెబ్యూ మూవీ అనుకున్నాం కదా. సో ఇందులో ఆడియన్స్కి ఒక క్వశ్చన్ ఏంటంటే chiranjeevi గారి పేరేంటి దీనిలో? ఒకవేళ మీకు తెలిస్తే ఒకసారి కింద కామెంట్ బాక్స్ చేయండి, లేదు అని అంటే ఎండ్ ఆఫ్ the episode లేకపోతే మధ్యలోనో నేను chiranjeevi గారి పేరేంటి అని చెప్తాను. దీని గురించి ఎందుకు స్పెషల్గా అడిగానో కూడా నేను మీకు చెప్తా.
ఓకే.
సో ఇందులో సార్ ఎట్లా ఉంటుందంటే కంప్లీట్గా ఒక కమర్షియల్ సినిమాకి ఒక మంచి సెంటిమెంట్ జోడైతే చివరి వరకు కూడా తల్లిని కలుసుకుంటాడా లేదా, తల్లి కోసం అతను ఇంత ప్రాణం పెట్టాడు, తప్పించుకుని వచ్చాడు, అతనికి తల్లి తప్ప అసలు వేరేది ఏది కనపడదు ఎండింగ్ వరకు. సో అదే కూడా మనం KGFలో కానీ సలార్లో కానీ ఆ ఎమోషన్ అనేది క్యారీ అవుతూ తల్లి కోసం చేయటం ఎండింగ్ వరకు కూడా అది బాగా అబ్జర్వ్ చేస్తే సినిమా లవర్స్కి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఎస్, ఇది రాక్షసుడు సినిమా నుండి డెఫినెట్గా ఇన్స్పైర్ అయ్యి తీసిన సినిమాలు ఇప్పుడు వచ్చే సినిమాలు అని చాలా క్లారిటీగా తెలుస్తుందండి.
సార్, ఓవరాల్గా chiranjeevi గారికి అప్పటికే మాస్ ఇమేజ్ వచ్చేసింది సార్ రాక్షసుడు సినిమాకు.
మాస్ ఇమేజ్ వచ్చేసింది అప్పటికే. ఆయన గుండా సినిమా చేశారు. తర్వాత అంతకు ముందు చాలా సినిమాలు ఒక మాస్ గెటప్లో చేశారు. ఇందులో ఏంటంటే ఒక బానిస గెటప్లో ఆయన బానిస గెటప్లో కూడా నీ మీద నాకు ఇదయ్యో అనే సాంగ్ ఉంటుంది. జయమాల గారని నాకు తెలిసి ఆవిడ మలయాళం ఇండస్ట్రీ అనుకుంటా, ఆవిడతోటి చేసిన సాంగ్ కూడా super duper hit.
Super hit కదా సార్ సినిమా.
అందులో కూడా ఆయన మంచి అసలు మెగాస్టార్ గారు ఆయన సూపర్ డూపర్ ఒక మంచి పర్సనాలిటీ తోటి చూడగానే అక్కడ బానిసలు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా కండలు తిరిగిన శరీరంతో ఎలా ఉంటారు, యా అందులోనే అడవిలో అడవి మనిషిలాగా ఉంటారు అనమాట దాని లోపల.
అడవిలోనే పుట్టి పెరిగారు కాబట్టి.
So it's like that. ఇంకోటి దీనిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విశేషం ఏంటంటే 1986లో రిలీజ్ అయిన సినిమా అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు రిలీజ్ అయింది, ఫాలోడ్ బై దసరా. సో అసలు బ్లాక్ బస్టర్ సినిమా అయిపోయింది దసరా కూడా, ఫెస్టివల్ కూడా.
దసరా కలిసి
ఇంతకుముందు మనకి 50 రోజులు సినిమా ఆడితే కూడా అయ్యో 50 రోజులు ఆడింది ఒక యావరేజ్ సినిమా ఏమో, ఇప్పుడు కనీసం 1 వీక్ కూడా సరిగా ఆడట్లేదు సినిమాలు థియేటర్లు.
అనుకోండి.
అలాంటిది రాక్షసుడి సినిమా 26 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకోవడం, ఆ శతదినోత్సవానికి శ్రీదేవి గారు అండ్ బాపు గారు వీళ్ళు కూడా అటెండ్ అవటం అనేది నిజంగా చెప్పుకోదగ్గ అంశం రాక్షసుడి సినిమాలో.
అవును, రాక్షసి సినిమాలో.
సార్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే సార్, నవలకి సినిమాకి చాలా మార్పులు చేర్పులు జరిగాయి. నేను నవల కూడా చదివాను కొంచెం పెద్ద అయిన తర్వాత. సినిమా అంత బ్లాక్ బస్టర్, ఇప్పుడు చిన్నప్పుడు చూసిన సినిమా ఒక నవల ఎలా ఉంటుంది చదివితే, నవల్లో కొంచెం తనకి చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి హీరో క్యారెక్టరైజేషన్కి, తను కొంత హ్యాండిక్యాప్డ్ ఉంటాడు.
అవును అవును
అలాగే రావు గోపాలరావు చిరంజీవిని వేలు కోసిమంటే ఇలా వేలు కోసి ఇవ్వబోతుంటే రావు గోపాలరావు ఇలా చేపట్టుకుని సినిమాలు ఆపేస్తాడు. సినిమాటిక్గా మనకి అది అవసరం, ఎందుకంటే వేలు లేకుండా హీరోని యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి మనకి.
అవును.
కానీ నవల్లో మాత్రం వేలు కోసి ఇచ్చేస్తాడు.
ఓకే.
ఆ చిన్న చిన్న మార్పులు ఉంటాయి. అలాగే ఆ దీవి లోపల కట్టు బానిసలాగా ఉంటాడు. అలాగే హీరో క్యారెక్టర్ అనేది చివరికి చనిపోతుంది నవల్లో. కానీ ఇక్కడ మాత్రం మనకి ఒక ఎక్కడైతే పెరిగాడో అక్కడ కూడా క్లైమాక్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి.
సినిమా కాబట్టి సినిమాకు చేంజ్ చేసుకుంటారు.
అంత కమర్షియల్ సినిమా అయినా కూడా వాళ్ళని ఒక ముళ్ళ మీద పెట్టడం, అక్కడ నాగబాబు గారిది చిరంజీవి గారిది ఫైటింగ్ ఉంటుంది. అది నువ్వు నీ మిత్రుణ్ణి నువ్వు చంపేస్తే మీ మదర్ని నేను వదిలేస్తానని చెప్పి విలన్ కండిషన్ పెడతాడు. ఇక్కడ మదరా లేదా ఫ్రెండా అనే దాని లోపల అందులో కూడా నాగబాబుని తీసుకోవడానికి కారణం నేను ఒక హాలీవుడ్ నటుడితోటి పోలుస్తారట.
ఫ్రెండ్.
అంటే సత్యానంద్ గారు వీళ్ళందరూ రైటర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఒక హాలీవుడ్ నటుడిలాగా ఉంటాడు ఈయన, ఆయన తీసుకుందాం అని చెప్పి ఆ హైట్, పర్సనాలిటీ దానిలో అది chiranjeevi గారితో ఈక్వల్గా ఫైట్ చేస్తాడు క్లైమాక్స్లో ఆయన నాగబాబు.
హైట్ అంత.
సో అది కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుందన్నమాట. అప్పుడే చూసిన, అప్పటికే chiranjeevi గారి తమ్ముడు అని తెలుసు. chiranjeevi గారి తమ్ముడికి chiranjeevi గారికి ఫైట్ క్లైమాక్స్ లోపల ఇలా ఉంటుంది అని అంటే ఆడియన్స్కి ఒక టైప్ ఆఫ్ థ్రిల్ని డైరెక్టర్ కోదండరామరెడ్డి గారు అద్భుతంగా దాన్ని తీశారు.
అవును.
ఇదొక విశేషం. ఇందాక మీరు అడిగినట్టు ఈ విశేషాల గురించి చెప్పాలి అని అంటే ఇందులో హర్నాథరావు గారు డైలాగ్ రైటర్ మీకు గుర్తున్నారు కదా, హర్నాథరావు గారు ఇప్పుడు లేరు. ఆయన మంచి మంచి డైలాగ్స్ ఇవ్వడమే కాకుండా ఇందులో ఒక పాత్ర కూడా చేశారు. అందులో ఒక సీన్ ఎలా ఉంటుందంటే ఆయన సుహాసిని, ఆయన హీరోయిన్ సుహాసినిని ఆ ప్లేస్ ఖాళీ చేయమని, పాపం అనాథాశ్రమం ఉంటుంది తనకి, పిల్లలకి పాఠాలు చెప్తూ ఉండే టీచర్ అన్నమాట. ఆ ఖాళీ చేసేసి ఆ స్కూల్ కూడా ఖాళీ చేసి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుంటాడు ఆ ఊరి పెద్ద. ఆ క్యారెక్టర్ హర్నాథరావుది. chiranjeevi అక్కడికి వెళ్ళినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న chiranjeevi ని సుహాసిని గారు రక్షిస్తారు. ఆ టైం లోపల తను కోలుకున్న తర్వాత ప్రాబ్లం ఏంటో అడిగి తెలుసుకొని చాలా సింపుల్గా అక్కడికి వెళ్తాడు. హర్నాథరావు గారు అక్కడ డైలాగ్, ఈ సినిమా డైలాగులు కూడా ఆయనే రాశారు. ఆయన చాలా రకరకాల కత్తి తీసుకొని రకరకాల విన్యాసాలు చేస్తూ ఒక శ్రీకాకుళం యాక్సెంట్లో మాట్లాడుతూ chiranjeevi ని ఇలా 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 అని చెప్పి ఒక కత్తి తీసుకుని పొట్టడానికి సింపుల్గా తీసి గన్తో పెట్టి కాల్ చేస్తాడు.
<laughs>
అది కూడా భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. అసలు అలాంటి సీన్స్ మేబీ ఇప్పుడు కొన్ని సినిమాల్లో ఉండొచ్చు, కొన్ని సినిమాల్లో ఉండవు. ఎంత పెద్ద ఖర్చు పెట్టి తీసినా కూడా అదే సార్ సినిమాల్లో ఇప్పుడు లోపించింది ఏంటంటే భావదారిద్ర్యం. భావదారిద్ర్యం వల్ల ఇది చేయలేకపోతున్నారు. ఎంత సింపుల్గా ఎంత జిగాంటిక్గా ఉంటుందంటే ఆ సీను. ఇవన్నీ సీన్స్ రాక్షసుడి సినిమాకే చెల్లాయి.
అంటే ఓవరాల్గా సరే సినిమాలో 5 పాటలు 6 పాటలు ఉన్నాయి, అన్నీ సూపర్ హిట్.
ఎస్ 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 మళ్ళీ
అసలు ఇప్పటికి కూడా మనకు గుర్తొచ్చేస్తుంది పాట వినిపిస్తే ఇది రాక్షసుడి సినిమా అని
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అనేది అసలు మెగా మెగా హిట్. ఆయన కెరియర్ బెస్ట్ సాంగ్ అనే చెప్పాలి. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు ఇళయరాజా గారు మ్యూజిక్ అందించారు.
చెప్పచ్చు.
తర్వాత అచ్చా అచ్చా సాంగ్.
అవును,
ఈ అచ్చా అచ్చా సాంగ్ గురించి ఒక విషయం చెప్పాలండి. నేను మొన్న ఈ మధ్య ఇందులోనూ చదివాను, కెఎస్ రామారావు గారు, వేటూరు గారే మొత్తం అన్ని సాంగ్స్ రాయటం అనేది విశేషం.
Single card.
Single card. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు సాంగ్. దాంతోపాటు అది బ్లాక్ బస్టర్ అయ్యే టైంలో అప్పట్లో మనకి కొంతమంది ఒక్కోసారి సెట్లోనే కూర్చుని రాసేవారు అందరూ ఉండంగా.
అవును అవును
ఇప్పట్లాగా ఎవరికాళ్ళు ఐకానిక్గా ఐసోలేటెడ్గా ఎవరు ఉండట్లా, డిస్కస్ చేస్తున్న వాళ్ళు.
అవును. డిస్కస్ చేసుకునేవాళ్ళు, రాసుకునేవాళ్ళు, ఇది కాదు అది మారిస్తే బాగుంటుంది అనుకునేవాళ్ళు.
అప్పుడు మోర్ అవుట్పుట్ సార్, అలా ఉంటే అద్భుతమైన అవుట్పుట్ ఉంటుంది.
హీరో గారితో సహా అందరూ డిస్కస్ చేసుకున్నారు.
ఎస్, హీరో గారితో సహా. ఇప్పుడంటే క్యారవాన్స్ ఉన్నాయి కానీ అప్పుడు చిరంజీవి గారి గురించి ఆయన ఒక చిన్న ట్రీ కింద ఆయన కార్లో కూర్చుని ఉన్న సందర్భాలు కూడా మొన్న మొన్న జేడి చక్రవర్తి మనతో చెప్పటం మనం చూడటం కూడా జరిగింది. క్యారవాన్స్ లేవు, ఏం లేవు. ఆయన అలాగా 12 గంటలైనా సరే వెయిట్ చేస్తూ కారులోనే ఉంటూ ఆయన మెగాస్టార్ అయ్యారు ఆయన.
చేశారు కాబట్టి మెగాస్టార్ అయ్యారు సార్.
సో అచ్చా అచ్చా సాంగ్ గురించి చెప్తున్నాం కదా, కెఎస్ రామారావు గారు అడిగారంట, చాకారం చాతోటి నువ్వు మీరు సాంగ్ కనుక రాయగలిగితే ఆ చా అనే అక్షరానికి 1000 రూపాయలు ఇస్తాను, ఒక్కో అక్షరానికి.
బా,
ఇది నిజమా కల్పితవా లేకపోతే ఒక కథ అనేది నిజంగా తెలియదు, కానీ మొన్న దీనిలోనూ చదివాను నేను.
ఛాలెంజ్ ఇచ్చాడు.
అంటే వెంటనే ఆయన పావు గంటలోనూ 20 నిమిషాల్లోనూ అచ్చా అచ్చా వచ్చా వచ్చా ఈడు వచ్చాక ఇట్టా వచ్చా, మరి ఎన్ని వేలు తీసుకున్నారో ఇవన్నీ లెక్క కడితే ఒక 50,000 పైనే తీసుకున్నారండి ఆయన
బట్ రికార్డ్ బ్రేక్ ఆ రోజుల్లో 50,000 వచ్చినా కూడా.
ఒక సాంగ్కి.
అవును సార్,
కాచుకో ఘటోత్కచ కౌగిలే మజా, ఇక్కడ చా చా జ జ న అన్నట్టు.
బాగుంటుంది మజా. చ బచ్చా బచ్చా అని ఏవో వస్తాయి దాంట్లో. అచ్చా అచ్చా.
అది నిజంగా ఇవన్నీ రాక్షసుడు సినిమా తలుచుకుంటే అందులో ఇంకొక విషయం సార్, ఇందులో ఆయన నిజంగానే ఒక అనాథ పిల్లోణ్ణి ఒక దీవిలో పడేసి కట్టు బానిసగా గొడ్డు చాకిరీ చేస్తూ పెరిగితే,
ఆ సీన్లు కూడా అద్భుతంగా ఉంటాయి సార్.
గొడ్డు చాకిరీ చేస్తూ పెరిగితే ఎలా ఉంటారో ఆ కళ్ళల్లో ఆయన అలసట తెలుసు చూడండి మీరు. అందులో ఆయన నటించాడు అని కాదు, నిజంగానే అందులో ఆయన జీవించాడు అనే చెప్పాలి. ఆ లైఫ్ తీసుకొచ్చాడు అతడు అనే క్యారెక్టర్కి. సో వ్యూవర్స్, ఈ సినిమాలో ఏకైక సినిమా, మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పి నేను ముందుగానే చెప్పేస్తున్నాను, చిరంజీవి గారు నటించిన సినిమాల్లో ఏకైక సినిమా చిరంజీవి గారికి క్యారెక్టర్ పేరు లేదు ఈ సినిమాలో. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి.
ఓ
ఫ్రెండ్ అని చెప్పి నాగబాబు అంటాడు, ఫ్రెండ్ అని చెప్పి సుమలత గారి క్యారెక్టర్ అంటుంది, బాబు అని చెప్పి రావుగోపాలరావు అంటాడు, పురుష అని చెప్పి రాధ అంటుంది. అంతేగాని ఆయనకి ఆ పేరు అనేది ఇవ్వలేదు.
అంటే ఉపేంద్ర
నవలలో ఆయన పేరు ప్రస్తావించాల్సి వచ్చినప్పుడల్లా యండమూరి వీరేంద్రనాథ్ గారు అతడు అని రాస్తారు
సార్, ఇప్పుడు ఉపేంద్ర గారు సినిమాలకు పేర్లు పెట్టుకుని ఆ రోజుల్లోనే ఇది ప్రయోగం చేశారు.
కాబట్టి ఆయన పేరు లేదు. ఇప్పుడు అప్పట్లోనే ప్రయోగాలు ఉన్నాయి. నాకు తెలిసి త్రివిక్రమ్ గారికి కూడా అతడు సినిమాకి ఇది ఇన్స్పిరేషన్ అనుకుంటా. ఎందుకంటే ఆయన మంచి బుక్ రీడరు, యండమూరి గారిని కూడా విపరీతంగా చదివారు ఆయన. సో అది ఇన్స్పిరేషన్గా తీసుకొని చక్కగా సినిమాకి అతడు అని పేరు పెట్టుకున్నారేమో, I think, I guess.
sir. ఇంకొకటి సార్, chiranjeevi గారు మామూలుగా అడవిలో షూటింగ్ చేయడం అంటే టార్చర్ సార్ హీరోలకి, పెద్ద టాస్క్. అలాంటిది ఆ రోజుల్లో chiranjeevi గారు చాలా అడవిలో నటించే సినిమాలు చాలా చేశారు సార్.
అవును, ఎస్,
అందులో రాక్షసుడు కూడా ఒకటి. ఇప్పుడు ఉన్న హీరోలు అడవిలో సినిమా అంటే ఈ ఫెసిలిటీస్ వదులుకొని అడవిలో చేయమంటే చేసేవాళ్ళు చాలా తక్కువ సార్.
అవును,
అలాంటిది chiranjeevi గారు అప్పుడు ప్రతి సినిమా రెండో మూడో సినిమా అడవిలో చాలా వచ్చాయి. అంటే ఎంత స్టామినా, ఆ స్టోరీ వినేప్పుడు అర్థమైపోద్ది ఈ సినిమాకి నా ఒళ్ళు హూనం అయిపోద్ది అని అర్థమవుద్ది దానికి. కొండలు గుట్టలు, ఫ్యాన్ ఉండదు, దోమలు, అంటే అంత కమిట్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది సార్ chiranjeevi గారికి?
డెఫినెట్గా chiranjeevi గారికి కమిట్మెంట్ అనేది ఫస్ట్ నుండి ప్రతి సినిమాలో, ఇప్పుడు గుండా సినిమాలో కూడా యాక్సిడెంట్ అయిందని నేనే చేస్తాను అని చెప్పి, వాళ్ళ ఫాదరు ఏంటి డూప్ అంటున్నారు కదా అదేంటి అని చెప్పి వాళ్ళ ఫాదర్ వెంకట్రావు గారు బాధపడిన కూడా లేదు నాన్న నేనే చెయ్యాలి అని చెప్పి ఆయన చేయటం, ఆయన కాలికి కొంచెం దెబ్బ తగలటం, చెప్పాను కదా ఆయన వాళ్ళ ఫాదర్ కోప్పడటం, ఏం కాదులే నాన్న అని చెప్పి ఈయన అనటం. తర్వాత ram charan అలాంటి డూప్స్ లేకుండా ఫైట్స్ చేసేటప్పుడు ఓహో మా నాన్నగారు అందుకని ఇంత కంగారు పడ్డారు కదా అని. నిజంగా దాంతోపాటే chiranjeevi గారిని అభిమానించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన డూప్ లేకుండా చేయటం అవసరమా అనిపించేది. మనకి క్లియర్గా తెలిసిపోతుంది అది డూపా లేకపోతే ఇది కాదు.
అవును
మీరు చూడండి సార్, అంటే రాక్షసుడు సినిమా గురించి మాట్లాడుతున్నాము, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. బట్ మీరు దొంగమొగుడు సినిమా చూడండి, ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది, ఆయన ఇట్లా ఉల్టా ఇట్లా పడతాడనమాట లిటరల్గా, అంటే ఒక పిల్లి మొగ్గలాగా గాల్లోనే ఇట్లా వేసి ఇట్లా, అక్కడ మరి అసలు ఏ ఇది ఉండదు, ఒక ఇసుక ఉంటుంది అంతే.
హీరోని అంత
ఖైదీ నెంబర్ 786లో కూడా ఆయన దొర్లుకుంటూ ఇట్లా పల్టీలు కొట్టుకుంటూ, నిజంగానే మీరన్నట్టు ఒళ్ళు హూనం అయిపోవడమే.
స్టోరీ వింటేనే అర్థమవుద్ది కదా సార్.
రాక్షసుడి సినిమాలో కూడా మీరన్నట్టుగా అడవిలో సీన్స్ దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 20 days అన్నా పట్టుంటుంది ఆ సీన్స్ అన్నీ క్రియేట్ చేయడానికి.
దొంగ, వేట ఇవన్నీ అడవిలో సీన్లు కదా సార్. అసలు అన్ని సినిమాలు బ్యాక్ టు బ్యాక్ అడవిలో ఉండే సినిమాలు ఉంటాయి. మరణ మృదంగం ఇవంతా, కొండవీటి రాజా, కొండవీటి దొంగ, ఇవంతా ఆయన అన్ని అడవిలో.
అందులో కొండవీటి దొంగ, కొండవీటి దొంగ కూడా తట్టుకోగల స్టామినా,
ఫెసిలిటీస్ ఏముండవు, డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళాలి.
ఆయనకు ఆ స్టామినా ఉంది కాబట్టి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటికీ ఆయన స్టామినా అలాగే చూపిస్తున్నారు.
ఉంది కాబట్టి.
ఆయనకి ఆ స్టామినా ఉంది కాబట్టి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆయన ఇప్పటికీ అదే స్టామినా చూపిస్తున్నారు.
సార్ ఈ సినిమాలో హీరో హీరోయిన్లు అంటే దీంట్లో లాజిక్ చూసాం కదా, ఎందుకు ఇద్దరు హీరోయిన్లు అవసరమా నవల్?
యాక్చువల్గా ఇందులో డిమాండ్ సార్, ఇద్దరు హీరోయిన్లు కమర్షియల్ ఎలిమెంట్, కమర్షియల్ సినిమా కాదు ఇది.
అవును.
సూపర్ డూపర్ హిట్ అయింది. కమర్షియల్ సినిమా రాక్షసుడు అంటే అస్సలు నేను ఒప్పుకోను. ఎందుకు అనంటే ఒక హృద్యమైన కథ, ఒక తల్లి కోసం కొడుకు తప్పించే కథ. ఇప్పటి కొడుకులు నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని ఈ జనరేషన్ వాళ్ళు ఆశ్చర్యపోయేలాంటి ఒక హృద్యమైన స్టోరీ. ఇందులో సుమలత చిరంజీవిని ప్రేమించే యువతి కాదు, తను ఒక ఫ్రెండ్.
ఓకే.
రావు గోపాలరావు గారి దగ్గర ఉంటుంది. వాళ్ళకి అక్కడి నుంచి అడవిలో నుండి వాళ్ళు 25 years అక్కడే ఉండి వచ్చారు కాబట్టి వాళ్ళని ట్రైన్ చేస్తుంది. వాళ్ళకి ఒక మంచి భాష, నడక, నడత అన్నీ నేర్పిస్తుంది. ఇది నెంబర్ 1. రెండోది, సుహాసినిని లవ్ చేస్తాడు. అది కూడా ఏంటంటే తన ప్రాణాలు కాపాడుతుంది. మూడోది, చిరంజీవి గారిని రాధ లవ్ చేస్తూ ఉంటుంది, విలన్ కూతురు. చిరంజీవి చెప్తూనే ఉంటాడు, ఇది కావాల్సింది ఇలాంటి లవ్ కాదు. శైలజ అమ్మాయి పేరు అందులో ఆ సినిమాలో. శైలు ప్రపంచం ఎక్కడో ఉంది, ఇలాంటి ప్రేమ ఏం కోరుకోవట్లేదు అని చెప్పి ఎన్నోసార్లు ట్రై చేస్తుంటాడు. బట్ ఆ అమ్మాయి మాత్రం చాలా చిలిపిగా, చాలా ఫన్నీ క్యారెక్టర్ లాగా, ఆ అమ్మాయి కూడా లాస్ట్లో చనిపోవడం అనేది కూడా అయ్యో కలుక్కుమన్నట్టుగా అనిపిస్తుంది చూసే ఆడియన్స్కి కూడా. ఎంత ప్రేమించిన అమ్మాయి, ఆ అమ్మాయి చనిపోయింది. విలన్నే చంపేస్తాడు, కూతురని కూడా చూడకుండా చంపేస్తాడు.
అవును, చంపేది. అయితే అయితే సార్ ఈ సినిమా
సో ఇందులో చాలా భావోద్వేగంగా, ఎమోషనల్గా ఉంటుంది.
ఓకే, అంటే తండ్రే కూతుర్ని చంపేయడం
అన్ని ఎలిమెంట్స్ కూడా.
అంటే సార్ ఈ సినిమా ఒక తల్లి కోసం హీరో ఫస్ట్ నుంచి పోరాడే ప్రతి క్షణం.
ఎస్,
అయితే రాక్షసుడు అని పేరు పెట్టారు సినిమాకు,
మంచి క్వశ్చన్ అడిగారు.
ఎలా జస్టిఫికేషన్?
ఎస్, ఇందులో రెండు తీసుకోవచ్చండి. ఒకటి, విలను రాక్షసుడు, పసిపిల్లల్ని ఆ దీవిలో పడేసి వాళ్ళతో బానిసల్లాగా వెట్టి చాకరీ చేయిస్తున్న విలను రాక్షసుడు, అదనుకోవచ్చు ఒక నెగిటివ్ వేలో. రెండోది, మనం పని రాక్షసుడు అంటుంటాం.
అవును,
అదేమి నెగిటివ్ వర్డ్ కాదు.
కాదు, పని రాక్షసుడు నెగిటివ్ వాడు కాదు.
పని రాక్షసుడు నెగిటివ్ వర్డ్ కాదు, అదొక ఒక
అవును, అంటే హైయెస్ట్ పని చేస్తాడని మీనింగ్.
మంచి పొగడ్త లాంటిది.
అవును
అలాగే ఇక్కడ కూడా చిరంజీవి గారు అంత కష్టపడి ఒక బానిసలాగా, ఒక రాక్షసులాగా పనిచేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విలన్స్ ఎప్పుడైతే రావు గోపాలరావు గారు పాజిటివ్ క్యారెక్టర్ అన్నాను కదా, నెగిటివ్ క్యారెక్టర్ కాదు ఆయనది, ఇందులో మంచి వ్యక్తి కింద రావు గోపాలరావు గారు చేసే మంచి గురించి విఆర్ అనే విలన్ని ఎదిరిస్తాడు.
అవును.
విఆర్ అనేవాడికి హీరో రాక్షసుడిగానే కనపడతాడు. అంటే రగ్గడ్గా, రఫ్గా, డి అంటే డి అనేలాగా ఆ క్యారెక్టరైజేషన్ అలా మలిచారు కాబట్టి బొటనవేలు కోసి ఇవ్వటానికి కూడా రెడీ అయ్యాడు, ఏం రాక్షసుడు అన్నట్టు.
రెడీ
కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో రాక్షసుడు అని నేను అనుకుంటున్నాను.
ఇట్లా అనే టైటిల్ పెట్టారు. <laughs> అంటే
ఎందుకంటే యండమూరి వీరేంద్రనాథ్ గారు కానీ రాక్షసుడు, ఎస్, నవల పేరు కూడా అదే.
అంటే నవల పేరు కూడా అదేనా సార్, రాక్షసుడే? ఓకే.
అది అందుకనే పేరు కూడా ఎక్కడా ఉండడు, అతడు అనే ఉంటుంది.
ఓవరాల్గా చిరంజీవి గారికి రాక్షసుడు సినిమా ఎలాంటి హైప్ తీసుకొచ్చింది సార్?
నిజంగా ఈ విషయం చిరంజీవి గారికి కూడా, అంటే ఆయన సినిమాలు 157 సినిమాలు అయినాయి, ఆయనకు కూడా తెలుసో తెలీదు కానీ మా జనరేషన్లో మాత్రం మేము అది టీవీల్లో చూసినప్పుడు, మేము చూసినప్పుడు మాత్రం బిగ్ స్క్రీన్ మీద చూడలేదు, టీవీల్లో వచ్చినప్పుడే చూసాం.
స్క్రీన్ పైన చూసి.
చూసినప్పుడు మాత్రం గూస్ బంప్స్. ఇప్పటికీ ఆ సినిమా వస్తే అంటే అందులో ఒక కట్టిపడేసే అంశం ఉంటుంది సార్. అల్లరి చిల్లర క్యారెక్టర్ కాదు, తల్లి కోసం పరితపించే వ్యక్తి ఒక తన తోటి బానిసల్ని ఆ దీవి నుండి, బానిసల నుండి విముక్తి చేస్తాడు. అంటే it's like ఒక పెద్ద ఒక నెల్సన్ మండేలాని చూసినట్టు ఉంటుంది ఆ సినిమాలో chiranjeevi ని చూస్తే. That's all I can say.
Sir, ఓవరాల్గా chiranjeevi గారు ఈ చిత్రంలో ఫస్ట్ నుంచి అడవిలో, తర్వాత మంచి పాటలకు డ్యాన్సు ప్లస్ మెలోడీ సాంగ్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఓవరాల్ గ్రాఫ్ ఎలా ఉంది సార్ క్యారెక్టరైజేషన్ సినిమాలో?
క్యారెక్టరైజేషన్ అద్భుతం అండి. గ్రాఫ్ అలా పెరుగుతూనే ఉంటుంది. అదొకటి అద్భుతం చేశారు రైటర్ అండ్ అందరూ ప్రతి ఒక్కళ్ళు, హరనాథరావు గారు, కోదండరామరెడ్డి గారు అండ్ కెఎస్ రామారావు గారు అయితే మనం ఆయన క్రియేటివ్ కమర్షియల్ ద్వారా బిగ్గెస్ట్ బడ్జెట్, ఎంత బడ్జెట్ అయినా ఆయన తీస్తారు. ఒక సాంగ్కే ఆయన అంత ఇది చేశారు అని అంటే, ముఖ్యంగా చెప్పుకోవాల్సిన పాటల విషయం మళ్ళీ అడిగారు కాబట్టి మీరు అచ్చా అచ్చా సాంగ్ చూడండి ఇప్పటికి కూడా. అది కంప్లీట్గా ఎవరైతే రాధ ఉన్న ఇల్లు ఉంటుందో ఆ సెట్ని యూజ్ చేసుకొని జనరల్గా వేరే చోట వేరే స్టూడియోలో వేరే సెట్ వేసుకొని చేస్తారు. ఈ సినిమాలో హీరోయిన్ హౌస్లోనే లైటింగ్ ఎఫెక్ట్లో, లైట్ అండ్ షాడో ఎఫెక్ట్ లోపల అద్భుతంగా చూడాలి. ఇప్పుడు మళ్ళీ చూడండి, వీలైతే సాంగ్ యూట్యూబ్లో ఉంటుంది. That's all the elements and the emotional movie of Rakshasudu.
Rakshasudu. తప్పకుండా సార్, ఇంకొక సినిమాతో మెగాస్టార్ గారి చిత్ర ప్రస్తావన గురించి మాట్లాడుకుందాం.
Thank you.
నమస్తే.